So hi guys, welcome to my YouTube channel guys. So ఈరోజు వచ్చేసి ఏంటంటే మనము రెండు గొర్రెలకైతే సురుకు పెట్టడం అయితే జరిగింది. సో ఏంటంటే మనకు సాధారణంగా ఏదైనా కుంట్లు పడి ఎక్కువ ఓవర్ అయింది అనుకో, సో ఇవి మన గొర్రెలు కాదు ఇవి, సో మా బావ గొర్రెలు అన్నమాట, ఓకేనా. సో ఇక్కడ కనబడుతున్నాడు కదా, సో నాతో పాటు ఉన్నాడు, సురుకు పెడతాడు మా బావ అన్నమాట, ఓకేనా. సో తన గొర్రెలు తెచ్చిండు, రెండు గొర్రెలు. సో ఈ విధంగా అయినా ఏం చేయాలి అనేసి అంటే మేము మరి ఇట్లా సురుకు పెట్టాలనేసి చెప్పేసినాం. మా బాపు ఉన్నాడు పక్క పొన్న, సో మా బాపు చెప్తాండు, సో ఈ విధంగా పెట్టాలి, ఈ విధంగా చేయాలనేసి చెప్తాండు. సో ఇక నేను ఆడ ఏం సపోర్ట్ చేస్తా, నేను ఇక సపోర్ట్ దాకా గొర్రెని అయితే పట్టుకున్నా, ఓకేనా. సో మా అయ్య చెప్పినట్టు అయితే చేసిండు ఆయన. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనకు ఫస్ట్ మీకు చూపించిన కదా, సో గొర్రెలు, సో అవి ఎవరి మరి ఏం కథ అనేసి అంటే అవి తిరుపతి సైడ్ అట, ఆంధ్ర సైడు. సో వాళ్ళు పంపడం జరిగింది. ఏమని పంపారంటే ఇట్లా పంపినరు, మా గొర్రెలకు నరదిష్టి బాగుందన్న, సో మరి మాకు ఒక 4 షెడ్లు ఉన్నాయి, ఎక్కువ పెద్ద షెడ్లు అన్నమాట, ఫారము, ఓకేనా. సో ఉన్నాయి కానీ నరదిష్టి బాగుంది, మరి ఏం చేయాలి ఏం కథ అనేసి అన్నాక మరి నేను అన్నా కదా కొత్త వాళ్ళు అన్నమాట. సో మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకైతే సాధారణంగా మనకు చూసే ఉంటారు కదా. సో కొత్త వాళ్ళు ఇంకా వస్తూనే ఉంటారు కదా, ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు వస్తుంటే, సో వాళ్ళకేంటంటే ఈ వీడియో ఇప్పుడు కొత్త వాళ్ళు చూస్తున్నారు ఎవరైతే ఉన్నారో, సో ఈ వీడియోలో మనకు డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను, ఓకేనా. సో లింక్లో మనకు మీరు ఒత్తినారనుకో డైరెక్ట్ మనకు నరదిష్టి ఒక మందు ఏదైతే ఉందో సో దాంట్లో వెళ్ళిపోతారు, ఓకేనా. సో కొత్త వాళ్ళకి అన్నమాట ఈ విషయం. సో ఈ విధంగా అయితే సురుకు పెట్టాలి. మరి సురుకు గురించి అయితే చూడండి, మనకు దాని గురించి మా అయ్య చెప్తున్నాడు. సో మా అయ్య అంటే బాబా అన్నమాట. సో ఆయన చెప్పినట్టు ఈయన అయితే ఇస్తాడు, మా బావ అన్నమాట, ఓకేనా. సో నేను గొర్రెను పట్టుకున్నా. సో మరి ఈ విధంగా అయితే ఓవర్ అయితే ఈ విధంగా చేయాలా. సో ఓవర్ కాకుండా మన దగ్గర ఉన్నాయి మందులు, ఏం టెన్షన్ లేదు. సో ఫస్ట్ ఫస్ట్ కొనుతున్నాయి అనుకోండి, స్టార్టింగ్ అనుకోండి, సో వాటికైతే మనము ఈజీగా అయితే కంట్రోల్ చేసుకుంటాం, ఎందుకంటే మన దగ్గర ఉన్నాయి కాబట్టి చేసుకుంటాం. సో మరి ఈ యొక్క ఏంటంటే ఓవర్ అయింది అనుకోండి, ఓవర్ అయితే ఈ విధంగా అయితే బొక్క మనం జబ్బు అనేది ఎండకపోవడం అయితే జరుగుతుంది. సో ఎండిపోయినాక ఏం చేసేది లేదు, మనం డైరెక్ట్గా సురుకు పెడదాం, వస్తే వస్తుంది, లేదంటే ఇక దానికి డైరెక్ట్ కట్టుకొని ఇచ్చుడు, లేదంటే వేరే కాడ అమ్మేసారు అన్నమాట, ఓకేనా. సో ఆ విధంగా అయితే ఉంటుంది. మరి చూడండి, మీరు కూడా నేర్చుకునేది ఉంటే ఈ విధంగా మన జబ్బారిపోతే అయితే ఈ విధంగా పెట్టాలి, ఓకేనా. సో దాదాపు మన ఏరియాలో అయితే తెలిసే ఉంటుంది. సో మా యొక్క చుట్టుపక్కల ఏరియాలో అయితే ఈ విధంగా ఉంటుంది అనేసి తెలిసే ఉంటుంది. సో ఇంకా ఉంటారు కదా, సో నాకు కర్ణాటక నుంచి కాల్స్ వస్తున్నాయి, అండ్ మహారాష్ట్ర నుంచి కూడా వస్తున్నాయి, ఇంకా ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర 3 రాష్ట్రాల గురించి అయితే ఎక్కువ వస్తున్నాయి. మన దగ్గర దాదాపు తెలంగాణలో కొన్ని తెలిసినవి ఉంటాయి కాబట్టి సో మన వాళ్ళు ఎక్కువ సపోర్ట్ చేయరన్నమాట. సో ఎంతో కొంత విద్య అయితే తెలిసి ఉంటుంది కాబట్టి ఇవి మనకు తెలిసిందేలే అనేసి ఎక్కువ పట్టించుకోరు అనమాట, ఓకేనా.
బెండ్ అవుతుంది.
సో ఏదైనా లాంగ్ సిటీలో ఉన్న వాళ్ళు మాత్రమే పట్టించుకుంటారు, ఓకేనా. సో మరి ఈ విధంగా అయితే పెట్టాలా. మనకి ఏదైనా మిస్ అయిందనుకో చూడండి, మంచిగా చూడండి, ఏదైనా మిస్ అయిందనుకో మళ్ళీ దానికి స్ట్రేట్గా అయితే కొంటపోవడం అయితే జరుగుతుంది. సో మీరు అనుకుండవచ్చు రెండు రెండు పెడుతుర్రు ఏంది అనేసి, ఏం లేదు, కొద్దిగా మిస్టేక్ అయింది, మిస్టేక్ అయితే మళ్ళీ దాన్ని స్ట్రేట్గా దిద్దుకోవాలన్నమాట, ఓకేనా. సో ఈ విధంగా అనమాట చూడండి. ఆ విధంగా మొదలైతే ఫస్ట్ అయితే ఒక 2 కొడుపులు అంటాము. సో ఇవి మనం ఏదైతే ఇనుప పరిస్థితులతోటి మనము ఎరుస్తున్నామో సో వీటిని కొడుపులు అంటాము. సో అందులో ఏంటంటే ఫస్ట్ బూరు కాలుతుంది. సో బూరు కాలినాక వెనక సిరి మనకు కొడుపు అయితే ఇరడం జరుగుతుంది. కొడుపు కానీ దీని తోలు కావచ్చు, ఓకేనా. సో మరి ఈ విధంగా అయితే మేమైతే ట్రీట్మెంట్ ఇస్తున్నాం అన్నమాట మా బావకి, ఓకేనా. సో చెప్తున్నాడు అనమాట, అంటే ఇప్పుడు మా బాపే వేసి వీటిని చూపించచ్చు సో ఈ విధంగా అనేసి. కాకపోతే ఈయన కూడా నేరాలి కదా. సో ఈయనకేమన్నా గొర్రెలు తక్కువ ఉన్నాయంటే ఏం లేదు, ఈయనకు కూడా ఒక 200 సన్గా అయితే ఉంటుంది జీవాలు, ఓకేనా. సో 200 జీవాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈయన కూడా నేర్చుకోవాలనేసి మా అయ్య అయితే పక్క నుండి అయితే ఈ విధంగా చేయాలి, ఈ విధంగా నేర్పాలనేసి నేర్పుతున్నాడు అనమాట, ఓకేనా.
పుల్ల గొర్రె దూడ కూడా గట్లనే, పుల్ల గొర్రె దూడ కూడా గట్లనే అయింది. రౌండ్ అయింది.
సో మరి ఈ యొక్క వీడియోకు నచ్చితే ఏమైనా లైక్ చేసుకోండి, ఓకేనా. సో నీకు రేపు ఒక మందు కొత్తది తెస్తున్నాను.
ఏ దాటది
సో ఈ రోజు సో ఇప్పుడు ఈ రేపు తెస్తాను అన్నమాట కొత్త మందు. అది ఏంటంటే
ఇంకేడైతుంది, ఈయన ఎత్తారు.
చాలామంది ఈ టైంలో పురుగు కొడుతుంటాయి. సో మాకు కూడా మొన్న ఒక 2 స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయినాక మేము వెంటనే మాకు తెలిసిన ఒక మందుతో మేము కంట్రోల్ చేసుకున్నాము, ఓకేనా.
ఏనా?
సో ఏంటంటే ఇప్పుడు స్టార్ట్ అవుతాయి కాబట్టి దాని యొక్క గురించి తీయాలా. ఇంకొక ఏమని అడిగిండంటే మనకు అంగడిలో పోతే అదే మనకు మార్కెట్ ఏదైతే ఉంటుందో సో మార్కెట్లో పోతే గొర్రెలు అనేది ఇట్లా గుంపుగా తిరుగుతూనే ఉంటాయంట. సో ఎటు పోవు అనేసి అడిగిండు. సో దాని గురించి మందు అన్న, దాని గురించి మందు కనుక్కో అన్న. ఎందుకంటే చాలామంది అయితే మార్కెట్లో పోతారు కదా ఇలా గొర్రెలు అమ్మేయడానికి. సో మనకు ఎవ్వరు మర్రేయకున్నా కానీ అవే తిరుగుతుంటాయి. మనము ఏదైతే బండి ఉందో మన బండ్లకి వెళ్ళి దించినాక అవే తిరుగుతుంటాయి అన్నప్పుడు అదొక మందు ఏదైనా ఉంటే కనుక్కో అన్న అనేసి అడగడం అయితే జరిగింది. ఖచ్చితంగా దాన్ని 2 డేస్లో అయితే నేను కన్ఫర్మ్ చేస్తాను అండ్ దాని యొక్క ప్రయత్నం చేస్తాను, ఓకేనా. సో ఏంటంటే మన గురుగారి దగ్గరకు పోవడానికి వీలైతలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు దసరా దగ్గర వచ్చింది కదా. సో దసరా కాబట్టి అదే దసరా కాబట్టి కొద్దిగా మనకు కూడా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అది ఏదో పండుగ, ఇంకా మన ఆడబిడ్డలు రావడము, ఇంకా స్కూల్లో పిల్లగాళ్ళు రావడము ఇట్లా ఉంటాయి కదా. సో అలానే ఇలా కంట్రోల్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా అయితే ముందు ముందు ఖచ్చితంగా తెస్తాను. ఇంకా వేరే ట్రిక్స్ చాలా ఉన్నాయి కానీ ఇప్పుడు వాళ్ళు అడిగినవి తెస్తేనే మంచిగా ఉంటుంది కదా. సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, ఇంకా అండ్ ప్రజలకు కూడా యూజ్ అవుతుంది, ఓకేనా. సో మరి ఇది ఇలాంటి వీడియో ఉంటా, బాయ్ బాయ్.